సౌండ్.
పెద్ద టెంపుల్కి అయితే వెళ్తున్నాను. అండ్ ఈ టెంపుల్ ఒక హిస్టరీ 400 years old history అనమాట. అమావాస్య రోజు అమ్మవారు సౌండ్ కానీ అమ్మవారు కనిపిస్తుంది అని అయితే విన్నా నేను. సో ఈరోజు అమావాస్య. అండ్ ఆ టెంపుల్ గురించి మీకు తెలియదు. అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టము. నిజంగా అక్కడ ఉంటే అమ్మవారు నాకు దర్శనం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకొని నేనైతే టెంపుల్కి వెళ్తున్నాను. అండ్ మీ అందరికైతే చూపిస్తున్నాను సీక్రెట్ వచ్చేసి. అండ్ అక్కడికి వెళ్ళిన కొన్ని కొన్ని విషయాలు అన్నీ కూడా చూపిస్తాను. మీకు ఆల్రెడీ టైం చూపించాను కదా, 12 అయితే అవుతుంది. ఇప్పుడు వెళ్ళి అక్కడికి ఉన్న అన్నీ కూడా చూపిస్తాను. గట్టిగా మాట్లాడట్లేదు ఎందుకంటే పక్కన హౌసెస్ ఉన్నాయి, సౌండ్ వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది అందుకే. సో వెళ్తున్నాను, వెళ్ళి మీకు ఖచ్చితంగా చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
టైం 12 అవుతుంది కాబట్టి సో రోడ్ అంతా ఖాళీగా ఉంది అనమాట, చీకటి చీకటిగా. అండ్ ఇక్కడ నుంచి ఒక 20 మినిట్స్ అట్లా ఉంటుంది టెంపుల్కి దారి. మనం వెళ్తుంటే టెంపుల్కి కొంచెం కొన్ని బ్రేక్స్ అయితే అయినాయి. సో ఎందుకు అలా అయిందో మాకు నిజంగా అర్థం కాలేదు. నిజంగానే యూట్యూబ్లో చెప్తారు కదా ఇట్లా అయింది అట్లా అయింది అంటే అంత ఫేకే అనుకుంటాం మనం. నిజానికి మనం ఒకసారి ట్రై చేస్తే అది రియలా ఫేకా అనేది అర్థమవుతుంది. సో నిజంగానే నాకు కూడా తెలియదు ఇట్లా జరుగుతుందని. వెళ్తుంటే బైక్ అయితే పంక్చర్ అయిపోయిందనమాట. సో ఎందుకో మాకు కూడా అర్థం కాలేదు, ఒక్క నిమిషం అట్లా స్టన్ అయిపోయినాము. అండ్ బైక్ అయితే పక్కకు పెట్టి మరి ఇంకో బైక్లో మా బ్రదర్ వాళ్ళతో కలిసి అయితే వెళ్ళానమాట. సో ఇలా ఎందుకు జరుగుతుంది అనేది కూడా అర్థం కాదు కొన్నిసార్లు, వద్దని చెప్పడానికో మరి ఏంటిదో తెలియదు. అండ్ ఓకే పక్కకైతే పెట్టినాము. అది ఒక్క విషయం ఏంటంటే దయ్యాలతోటన్నా మనం మాట్లాడవచ్చు కానీ అమ్మవారి ఇట్లా దేవుళ్ళతో అయితే మనం రిస్క్ చేయలేమన్నమాట. కానీ నాకు చాలా ఇష్టమైన అమ్మవారు. సో ఒక ఎగ్జైట్మెంట్ మొత్తం టెంపుల్లోకి అయితే కాదు, జస్ట్ చిన్న చిన్న సౌండ్స్ వినిపిస్తాయి అని అయితే ఎప్పటి నుంచో ఉన్న రూమరు, దానికోసం అయితే వెళ్ళామన్నమాట ఆ టెంపుల్ని చూడడానికి. అండ్ ఇంకొక ఒకటి ఉంది, మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైతే, నిజంగా నేను నమ్ముతారో లేదో తెలియదు కానీ ఇదైతే నిజంగా నేను ఎప్పటికీ మర్చిపోను అనమాట. చెప్తాను, మీరు ఈ వీడియో చూస్తుండండి, నేను మధ్యలో అయితే చెప్తాను ఏం జరిగిందనేది.
సో వచ్చేసినాం అనమాట. అక్కడ గేట్స్ అయితే బంద్ ఉన్నాయి, ఎటు నుంచి వెళ్ళాలో అర్థం కాలేదు. అండ్ పక్క నుంచి ఒక దారి ఉందని వేరే వాళ్ళ నుంచి తెలిసింది. సో అటు నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వరకైతే వేరే వాళ్ళు వచ్చారు, ఇటు నుంచి వాళ్ళు ఎవరు రాలేదు. ఈ ప్లేస్ మొత్తం వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. సో అది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూపిస్తాను. అండ్ ఫస్ట్ టైం నేను కూడా వెళ్ళడం. ఎప్పుడు మంగళవారం ఆ టెంపుల్కి అయితే దర్శించుకోనికి వెళ్తాను. నైట్ టైంలో రావడం కూడా ఇప్పుడు ఫస్ట్ టైము. అండ్ ఈ ఓన్లీ టెంపుల్కి అయితే వెళ్ళను, ఎందుకంటే అమ్మవారితోటి ఆటలు అయితే ఆడలేము కదా. జస్ట్ చుట్టుపక్కల చిన్న చిన్న సౌండ్స్ వినిపిస్తాయి అనేది ఒక రూమర్. రూమర్ అంటే నిజంగానే ఉండొచ్చు. అమ్మవారు ఎప్పుడు 400 ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి నిజమే ఉండొచ్చు. అండ్ ఎక్సైట్మెంట్ తోటి అయితే వచ్చానమాట. ఒకసారి మీకు కూడా చూపించాలి దైవశక్తి ఎలా ఉంటుంది అనేది. అండ్ ఈ టెంపుల్ యొక్క మహిత్వం అనేది మీకు తెలియదు కదా. ఈ టెంపుల్ అంత ఫేమస్ అనమాట. అందుకనే మీకు చూపించడానికైతే ఈ నైట్ రావడం అయితే జరిగింది.
టెంపుల్ తీయము, జస్ట్ ప్లేస్.
तुम दोनों जाके हो गया।
ఇప్పుడు లోపలికి పోయి చూస్తానమాట. ఇక్కడ నుంచి పోతే అటు టెంపుల్ ఉంది. ఈ చెట్లను చూపి ఇళ్ళకించి పోవాలన్నమాట. మొత్తం చెట్లే ఉన్నాయి. ఒకసారి పోయి ఇట్లా. అరే ఆన్ చేసినావా?
ఆనే ఉంది కానీ
అక్కడ చూడు, అక్కడ చూడు, జూమ్ చేయి, జూమ్ చేయి. ఇక్కడ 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 కనిపించిందా? లైట్లు అన్నీ కనిపిస్తున్నాయి.
जाओ वो कार तक जाके आओ।
ఎక్కువ లైట్ ఉండొద్దు కదా.
విజయ్ ఆనందా, ఆడ ఎవరో కనిపిస్తుర్రు చూడు.
ఏడానే?
ఆడ జూమ్ చేయి. ఆడ.
మావాడు ఉన్నాడు నిజంగానే.
ఏ నిజం చెప్పు.
అవునే.
కనిపిస్తుర్రు కదా?
ఆ, కనిపిస్తుంది.
ఆడదాకా పోతామా?
చూద్దాం, దగ్గర పోయి చూద్దాం. ఓ సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది.
పోనీలే విజయ్.
ఓ కుక్కలు మొరుగుతున్నాయి.
నడులే, చాలు.
ఆ?
చాలే.
కుక్కలు ఏమో పడగల మరి.
టెంపుల్.
టెంపుల్ తీసిన. అదేందో చూసి రాపో జర ముంగడ.
ఎందుకు ఇక్కడ నడుస్తున్నానంటే అటు సౌండ్ అయితే వినిపిస్తుంది. సో అటువైపు నడిస్తే నా అడుగుల సౌండ్ విని వెళ్ళిపోద్ది కదా, అట్లనే నడుస్తుంది.
మీకు ఒక విషయం చెప్తా అన్నాను కదా. సో ఇప్పుడు ఈ వీడియో ప్లే అవుతుంది కదా, ఈ వీడియో వచ్చేసి నార్మల్లీ ఇక్కడ ఉన్న చెట్లలో నుంచి అంటే పాము సౌండో మరి ఏం సౌండో తెలియదు, కొంచెం కొంచెం రెండు మూడు సౌండ్లు అయితే వినిపించినాయి. ఒక దగ్గర గజ్జల సౌండ్ వినిపించింది, ఇంకొకటి పాము బుస్స అన్నాడు, అలా సౌండ్ వినిపించింది అనమాట. మేము అసలు లోపలికి కూడా వెళ్ళలేము, అంటే కొంచెం వెళ్ళి వచ్చేసినాం. అంటే నార్మల్లీ ఎందుకు ఈ అమ్మవారు చాలా అంటే చాలా అమ్మవారు పవిత్రమైన అమ్మవారు, సో రిస్క్ అవసరం లేదు అనిపించింది. ఎందుకంటే 30 ఇయర్స్ నుంచి నాకు తెలిసినప్పటి నుంచి నేను ఈ గుడికి వస్తున్నాను. సో ఆ ధైర్యంతో నాకైతే ఎలాంటిది కాదు అనే ధైర్యంతో ఈ అమ్మవారి దగ్గరికి అయితే నేను వెళ్ళాను. సో నిజంగానే ఉంది అని నిరూపించడానికి, ఈ అమ్మవారు ఇక్కడ ఉంది అని నిరూపించడానికి ఇప్పుడు నేను చెప్పేదే సాక్ష్యం. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ వీడియో ఏదైతే ప్లే అవుతుందో, ఈ వీడియో నేను రికార్డ్ చేసేటప్పుడు వినిపించిన సౌండ్లు నేను ఎడిట్ చేసేటప్పుడు అసలు ఈ సౌండే లేదు. అసలు సౌండ్ మొత్తం అంటే కొన్ని దగ్గర మ్యూట్ అయిపోతే ఏమో అనుకోవాలి, వీడియో మొత్తం మ్యూట్ అయిపోయింది. మళ్ళీ గ్యాలరీలో చూసినా వస్తుంది సౌండ్, మేము వీడియోస్ అలాగే చూస్తే వస్తుంది. కానీ ఎడిటింగ్ చేసేటప్పుడు అప్లోడ్ చేసేటప్పుడు ఏమైందో మరి సౌండ్ మొత్తం అసలు పోయింది, సౌండే రావట్లేదు. అది ఏవైతే చూపించాలి అనుకున్నానో అవి కొంచెం ఇక్కడ కట్ అయిపోయినాయి అనమాట. ఇది తీసేటప్పటికి కొంచెం టైం అయిపోయింది. సో అవును ఓకే ఇక్కడ ఉన్నారు అమ్మవారు అని చెప్పడానికి ఏదైతే సాక్ష్యం దొరికిందో అది ఈ వీడియోలో ఇప్పుడు నేను ప్లే చేసే వీడియోలోనే కొన్ని సౌండ్స్ అయితే ఉన్నాయి. కానీ అది ఏం చెప్పాలో కూడా నాకు అర్థమైతలేదు అసలు. నిజంగా ఏమనాలో కూడా నాకు మాటలలో రావట్లేదు. ఎందుకంటే యూట్యూబ్లో చూస్తాం కదా చాలా వీడియోస్లో ఇక్కడ ఈ సౌండ్ పోయింది, మేము విన్నాము నిజంగా, కానీ వీడియో ఎడిట్ చేసేటప్పుడు సౌండ్ లేదు అనేది ఏమో ఫేక్ చెప్తుర్రు వీళ్ళు అనిపిస్తుంది. కానీ నిజంగా నేను లైవ్ నుండి విన్నా అక్కడ. అది ఇప్పుడు నేను అప్లోడ్ చేసే వీడియోలో లేకపోయేసరికి నిజంగా నమ్మలేకపోతున్నాను నేను. మీరు నమ్ముతారో లేదో నాకు తెలీదు, కానీ అమ్మవారు మాత్రం నిజంగా చాలా అంటే చాలా పవర్ఫుల్. సో అమ్మవారి టెంపుల్ దగ్గరికి అసలు మేము అస్సలు వెళ్ళలేదు. చెప్తున్నాను కదా, అమ్మవారు అంటే అంత పవర్ఫుల్ కాబట్టి అక్కడ అడుగు కూడా పెట్టలేదు. జస్ట్ బయట బయటనే మేము ఎంత ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసినాం తప్ప ఇంకా ఎలాంటి హాని అయితే చేయలేదు. అండ్ తీసుకొని వచ్చేసినాము కూడా. ఆల్రెడీ అక్కడ లైట్స్ అవన్నీ కూడా ఉన్నాయి, వెళ్ళొచ్చు. కానీ మేమైతే వెళ్ళలేదు. ఎందుకంటే నైట్ టైంలో అమ్మవారు పడుకుంటుంది అంటారు, డిస్టర్బ్ చేయడం అవసరం లేదనిపించింది. ఎందుకు నేను ఏదనుకున్నానో అది చేసినాను. ఇంకొకటి అమ్మవారి మార్నింగ్ అమ్మవారి గురించి చరిత్ర అంటే ఎన్ని 400 ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి సో ఇక్కడ తెలిసిన ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి గురించి అయితే చెప్తా అన్నారు. సో ఆ వీడియో కూడా చూసి నేను మార్నింగ్ టైంలో ఒకసారి వెళ్ళి ఎలా ఉంటుంది అనేది మీకు మళ్ళీ చూపిస్తాను. ఇది చాలా స్టోరీ ఉంది, టెంపుల్ స్టోరీ. అండ్ నార్మల్గా నేనైతే వెళ్ళాను చూద్దామని, నిజంగానే ఉంది అనేదానికి ప్రూఫ్స్ ఉన్నా కూడా అవి నేను చూపించలేకపోతున్నా. అసలు నాకే అర్థమైతలేదు, అంత మహిమగల అమ్మవారు అనమాట. సో మీరు ఇక్కడనే ఉంటే ఒకసారి వచ్చి ట్రై చేయండి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. అండ్ నాకు పర్మిషన్ కూడా వచ్చింది మార్నింగ్ ఒకసారి అమ్మవారిని ఈ టెంపుల్ని చూపించమని. సో చూపిస్తాను. అండ్ ఆ చుట్టుపక్కల కూడా అమ్మవారు నైట్ టైంలో అంటే ఇప్పుడు గ్రామాన్ని రక్షిస్తారు అంటారు కదా, అలా అమ్మవారు అయితే తిరుగుతూ ఉంటుంది అక్కడ. సో చాలామంది అన్నారు గజ్జల సౌండ్ వినిపిస్తుంది, కొంచెం డేంజరస్గా ఉంటుంది, అంటే నైట్ టైంలో ఇక్కడ అమ్మవారు అయితే తిరుగుతూ ఉంటారు అని, అంటే అక్కడ ఉన్న వాళ్ళని కాపాడుతూ ఉంటుంది అనేది అయితే నిజం అన్నమాట అది. సో అందుకే ఒకసారి వెళ్ళి చూద్దామని వెళ్ళానన్నమాట. అసలు నేను చాలా ట్రై చేశాను, ఈ సౌండ్ ఎట్లా చూపించాలో నిజంగా నాకు అర్థం కావట్లేదు. అండ్ అంటే సౌండ్ ఎందుకు కట్ అయిందో తెలియదు. మళ్ళీ ఫొటోస్ దాంట్లో అయితే వస్తుంది. మీకు ఏమన్నా తెలిస్తే ఇది ఇట్లా కాదు ఇట్లా చేయాలని మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ అయితే చేయండి, నేను చూస్తాను. ఎందుకంటే ఇన్ని వీడియోస్ చేసి ఇన్ని పెట్టినాను, ఏ వీడియోకి నాకు ఇట్లాంటి ప్రాబ్లం అయితే రాలేదు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచే సౌండ్ అయితే రావడం జరిగింది. సో అక్కడ వెయిట్ చేస్తున్నాం లోపలికి వెళ్ళడానికి, కానీ అంత ధైర్యం అయితే చేయలేకపోయినాము. అండ్ ఆ మధ్యలో నుంచి సౌండ్స్ అయితే వచ్చినాయి అన్నమాట.
అది ఏం చెప్పాలి, వినిపించలేకపోతున్నాను నేను అసలు. ఇప్పుడు ఇంతసేపు నేను ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియదు, ఎందుకంటే అక్కడ సౌండ్ ఉంటే మీకు కూడా కొంచెం క్లారిటీ వస్తుండే, వినిపించింది అని చెప్పేసి. కానీ ఏం చెప్పాలో నాకు అర్థం కాక ఇంత వీడియోని మీకు చూపించడానికి ఇంత వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట నేను. అండ్ మీరు నిజంగా అర్థం చేసుకోండి, ఇదైతే కావాలని చేసింది ఏమీ కాదు. నిజంగానే మాకు అక్కడ అమ్మవారిది అయితే కొన్ని ప్రూఫ్స్ అనిపించినాయి, కానీ చూపించడానికి ఇలా జరిగిందనమాట. అండ్ చాలా పవిత్రమైన అమ్మవారు అనమాట. అండ్ వరల్డ్లోనే 10th ప్లేస్లో ఉందంటే ఈ టెంపుల్. అండ్ నాకు 30 ఇయర్స్ నుంచి అయితే తెలుసు. అండ్ నేను ప్రతి ట్యూస్డే అయితే వెళ్తాను, అక్కడ వాళ్ళకు కూడా తెలుసు. అండ్ ఎంత ఇష్టం నాకు అమ్మవారు అంటే, చాలా అంటే చాలా ఇష్టము. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ టెంపుల్ గురించి తెలిసే ఉంటుంది. అండ్ చాలా మహిమ గల అమ్మవారు అనమాట. మనం ఏదైతే కోరుకుంటామో అది ఇట్టే జరిగిపోతుంది. అంటే మనం మనస్ఫూర్తిగా ఆమెకు చెప్తే ఖచ్చితంగా అవుతుంది. నా లైఫ్లో చాలా జరిగినాయి అట్లా. అండ్ మా అమ్మ లేదు కాబట్టి నేను ప్రతిదీ అమ్మతోటే షేర్ చేసుకుంటాను. సో ఏదో ఒక ఆశ ఉంది అనేది నా మనసుకి హ్యాపీ అనిపిస్తుందని అక్కడికైతే వెళ్ళాను అనమాట. సో నాకు అనిపించింది, నేను హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే, నిజంగానే ఈ ఎక్స్పెరిమెంట్ నచ్చితే లైక్ అయితే చేయండి. అండ్ మరింత మీరు షేర్ చేస్తే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే పాత టెంపుల్లలో ఉండదు, ఎవరైతే లేదు అమ్మవారు అని చెప్తారో వాళ్ళకి ఇది ఎగ్జాంపుల్గా చూపించండి అనమాట వీడియోని. అండ్ మీరు ఇంకా ఇట్లాంటి వీడియోస్ కావాలి అనిపిస్తే కింద కామెంట్ అయితే చేయండి. నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేసి
ఇంకా చిన్న చిన్న సౌండ్స్కి ఏదైతే డౌట్ మాకు వస్తుందో అక్కడికి వెళ్ళి చూడాలి అని. నిజంగా నాకు అర్థం కాదు ఎందుకు మ్యూట్ అయిందో, ఈ వాయిస్ అన్నీ కూడా నాకు అర్థమవుతలేదు. కానీ చెప్తున్నాను కదా, నాకు చేతి మీద ఇట్లా వెంట్రుకలు అనేటివి ఇట్లా వచ్చేసినాయి. అది పక్క నుంచి ఏదో శక్తి మన పక్కకే ఉన్నంత ఫీలింగ్ అయితే అనిపించింది నాకు. నిజంగా అర్థం కాలేదు ఆ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందని. మా హస్బెండ్ అయితే దాని చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు, ఎక్కడి నుంచి అనేది చూద్దామని. నేనైతే ఒకటే దగ్గర ఆగిపోయినాను, మరీ అంత అవసరం లేదు రిస్క్. అర్థమైపోయింది ఇక్కడ అమ్మవారి శక్తి అనేది ఉంది అని చెప్పేసి చూస్తున్నారు చేతి మీద. అట్లా అనిపించేసరికి నిజంగా భయపడిపోయినాను చాలా. ఆ టెన్షన్ అవుతుంది, కానీ ఏదున్నా నేను ఫేస్ లాస్ట్ వరకు అయితే వీడియో చూసిన వాళ్ళు ఉంటే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి వీడియోస్ చేయమంటే కింద కామెంట్ అయితే చేయండి.